ఈరోజు మనం మిరపతోటకైతే స్ప్రే చేయడానికి వచ్చాము. అది స్ప్రే అయితే ఫాస్మేట్, ఇంకోటి సల్ఫర్. ఇది సుమిటోమో వాళ్ళది సల్ఫర్ సల్ఫెక్స్ గోల్డ్ అని నేను బిగ్ హాట్లో ఆర్డర్ చేయడం జరిగింది. నేను ఇంతకుముందు వీడియోలు కూడా కొకోలి ఇంకోటి మూమెంట్ ఎనర్జీ స్ప్రే చేయడం జరిగింది. అది షార్ట్ వీడియో కూడా పెట్టాను మీకు, మంచి రిజల్ట్ ఉంది. కానీ అక్కడక్కడ ముడత తగులుతుంది ఎర్రనల్లి వల్ల. అందుకనే నేను ఫాస్మేట్ సల్ఫర్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఫాస్మేట్ సల్ఫర్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఏదైతే ఎర్రనల్లి ఉందో సకింగ్ పెస్ట్, ఇంతకంటే మంచి రిజల్ట్ వేరేదైతే నాకు కనిపించలేదు. ఎందుకంటే తక్కువ ధరలో మనకు ఆరు వందల నుంచి ఆరు వందల యాభై రూపాయల్లో మన డోస్ అయితే కంప్లీట్ అవుతుంది. మరి ఎవరైనా ఉంటే వాళ్ళు ట్రై చేసి చూడండి, నేను చెప్తున్నాను కాదు. మీరు మూమెంట్ ఎనర్జీ కొకోలి రిజల్ట్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉందో. ఇది నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ నేను ఓ వీడియో చేస్తాను దీని result. Okay, moment energy కొకోలి spray చేసిన తర్వాత ఇలా ఉంది రిజల్ట్. మీకు షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మంచిగానే ఉంది రిజల్ట్ అయితే. ఇప్పుడు ఇలా ముడత వస్తుంది అనమాట, అందుకని ఇవి తీసుకున్నాను. ఇవి తెల్లగా అవుతున్నాయి. ఎర్రనల్లి వల్ల స్ప్రే ఇలా అవుతాయని చెప్పి తీసుకున్నాను అనమాట. ఫాస్మేట్ సల్ఫర్ ఇలా వస్తున్నాయి అనమాట. అక్కడక్కడ బాగానే వచ్చింది మన పొలంలో అయితే. ఇది త్రీ ఫోర్ వన్ వెరైటీ. ఈ ఫాస్మేట్ సల్ఫర్ రిజల్ట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thanks అండి.